హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా భ్రమ వ్యాధి అంటే కొంతమందికి ఏమవుతుందంటే భూమి ఆకాశం సర్వ వస్తువులు తిరుగుతున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. సో ఇట్లాంటి వ్యాధినే భ్రమ వ్యాధి అంటారు. కొంతమంది మంచమైన పడుకొని ఏవో కలలు వచ్చినట్టుగా అనిపించి టక్మని కింద జారి పడిపోతూ ఉంటారు. సో ఇలా కళ్ళు తిరిగి నిద్రలో కూడా కింద పడుతూ ఉంటారు. సో ఇట్లాంటి వ్యాధిని కూడా భ్రమవ్యాధి అని పిలవడం జరుగుతుంది. సో ఇలాంటి భ్రమవ్యాధి సమస్య ఉన్నవారు మీరు చూస్తున్నారు కదా, ఇది నల్ల దూలగుండి గింజలు. ఈ నల్ల దూలగుండి గింజలను మేక పాలలో శుద్ధి చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా కూడా శుద్ధి చేసిన తర్వాత బాగా ఎండించి ఇలా మంచి ఫైన్ పౌడర్గా పెట్టినటువంటి కొట్టి పెట్టినటువంటిది. సో దీన్ని మీరు ఒక హాఫ్ టీ స్పూన్ నుండి వన్ టీ స్పూన్ మోతాదు ఒక గ్లాసు నీళ్ళలో పోయండి. తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది మిరియాల చూర్ణము. దీన్ని మీరు మిరియాలను ముందుగా కాస్త దూరగా వేయించి చల్లారిన తర్వాత చూర్ణం చేసి పెట్టుకోండి. ఇది ఒక చిటికెడు అనుకోండి. సో ఇలా ఈ నల్ల దూలగుండి గింజలు మేకపాలలో శుద్ధి చేసినటువంటివి వాటి యొక్క చూర్ణాన్ని హాఫ్ టీ స్పూన్ నుండి వన్ టీ స్పూన్ వరకు వేసి చిటికెడు మిరియాల చూర్ణాన్ని వేసి బాగా కలిపి దీన్ని రోజులో ఒకసారి త్రాగుతూ ఉండండి. దీన్ని మీరు వాటర్లో కాకుండా పాలలో కూడా తీసుకోవచ్చు, ఆవు పాలలో. సో ఆవు పాలు గోరువెచ్చని ఆవు పాలలో కూడా కలుపుకొని తాగండి. పాలు ఇష్టం లేని వారు ఇలా వాటర్లో కూడా కలుపుకొని తాగవచ్చు. ఇలా కంటిన్యూగా కొన్ని రోజులు తీసుకున్నారంటే ఈ భ్రమ వ్యాధి అనే దీర్ఘకాల సమస్య అయినా కూడా ఎంతో సులువుగా తగ్గించుకున్న వారు అవుతారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.